సో ప్రస్తుతం మనం ధర్నా చౌక్ దగ్గర ఉన్నాం. ప్రజెంట్ అయితే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి గత కొంతకాలంగా కొంత చర్చ అయితే నడుస్తూ ఉంది. యావత్ ఎస్సీ వర్గాలకు సంబంధించి ఇటు మాదిగలు కూడా దీంట్లో తప్పులు ఉన్నాయంటూ కూడా ఇప్పటికే వినతి పత్రాలు షమీమ్ అఖ్తర్కి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి నివేదిక ఇవ్వకుండానే గ్రూప్ వన్ ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, ఏదైతే ఎగ్జామ్స్ రాశారో వీటి ఫలితాలు ఈరోజు రిలీజ్ చేస్తామంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్ చేయడం జరిగింది. దీని గురించి మాట్లాడడానికి రాష్ట్ర అధ్యక్షులు mrps ప్రస్తుతం గోవింద్ నరేష్ గారు ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, గత ఒక రెండు నెలలు మూడు నెలలుగా మనం దీని మీద కంటిన్యూగా ప్రెస్ మీట్లు పెడతానే ఉన్నారు. మీరు ఫైనల్గా ఎస్సీ వర్గీకరణ చేస్తామంటూ ఒక అనౌన్స్మెంట్ జరిగింది. తర్వాత మనం మాట్లాడాం, దీంట్లో కొంత తప్పులు ఉన్నాయి, కొంచెం దీన్ని సవరించాలనేది కూడా మీ వినతి. సో దీనికి సంబంధించి ఎక్కడా కూడా ప్రభుత్వం పట్టించుకున్నట్టుగా కనపడట్లేదు కదా. మరి షమీమ్ అఖ్తర్కి మీరు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఏమన్నా అప్డేట్ ఏమైనా వచ్చిందా?
మేము దాదాపు మూడు నాలుగు నెలల నుండి ఉద్యమంలో ఉన్నాం. ఎస్సీ వర్గీకరణను వెంటనే అమల్లో తీసుకురావాలనే డిమాండ్తోని మా లక్ష డప్పుల కార్యక్రమాన్ని మేము పిలుపునిచ్చినాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామం నుండి లక్షలాది మంది ప్రజలు స్వచ్ఛందంగా డప్పులు పట్టుకొని హైదరాబాద్ నగరానికి రాబోతున్నారనే సమాచారం ప్రభుత్వానికి అందిన తర్వాత ప్రభుత్వం ఆ ఉద్యమానికి తలొగ్గి ఆ ఉద్యమ ప్రభావంతో ఆనాడు వెంటనే ఫిబ్రవరి మూడో తారీఖున జస్టిస్ షమీమ్ అఖ్తర్ గారి కమిషన్ తెప్పించుకోవడం, ఫిబ్రవరి నాలుగో తారీఖున ఆ కమిషన్ నివేదికను ఆమోదించి అసెంబ్లీలో ప్రవేశపెట్టడం, శాసన మండలిలో శాసనసభలో షమీమ్ అఖ్తర్ ఇచ్చిన నివేదికకు అనుగుణంగా ఎస్సీ వర్గీకరణ ఆమోదం పొందడం జరిగింది. అయితే ఆనాడు ఫిబ్రవరి నాలుగో తారీఖు అసెంబ్లీలో ఆమోదించిన ఎస్సీ వర్గీకరణ అన్ని కులాలకు ఆమోదయోగ్యంగా లేదు. షమీమ్ అఖ్తర్ గారు ఇచ్చిన నివేదికలో అనేకమైన శాస్త్రీయమైనటువంటి లోపాలు ఉన్నాయి. ఆ లోపాలను సవరించే విధంగా ప్రభుత్వం ముందుకు రావాలి. షమీమ్ అఖ్తర్ గారు చేసినటువంటి ఎస్సీ వర్గీకరణ మూడు గ్రూపులుగా ఉన్నది. Group one, group two, group త్రీగా ఉంది. Group one, group two, group three మాత్రమే కాకుండా గ్రూప్ వన్ అనే పేరు వాడకుండా ఏబిసిడి అనే నాలుగు గ్రూపులు చేసి ఎస్సీలో ఉన్న అన్ని కులాలకు న్యాయం జరగాలి. కులాల కూర్పులో కానీ, రిజర్వేషన్ల కేటాయింపులో కానీ మాదిలతో పాటు మిగతా యాభై ఎనిమిది కులాలకు తీవ్ర అన్యాయం జరిగే పరిస్థితి అక్కడ ఉంది. కాబట్టి ప్రభుత్వం దాన్ని పునరాలోచించి దానిలో జరిగిన లోపాలను, జరిగిన పొరపాట్లను పరిశీలించాలని manda krishna madiga గారి నాయక నాయకత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము వినతి పత్రం అందజే చేయడం జరిగింది. వారు దానికి సానుకూలంగా స్పందించి షమీమ్ అఖ్తర్ గారి కమిషన్ గడువును మార్చి పది వరకు పొడిగించడం జరిగింది. ఈ నేపథ్యంలో మార్చి పది వరకు షమీమ్ అఖ్తర్ కమిషన్ను పొడిగించిన రేవంత్ రెడ్డి గారు ఇంత అకస్మాత్తుగా కమిషన్ నివేదిక ఎందుకు తెప్పించుకోవాల్సి వచ్చింది? కమిషన్ నివేదిక తెప్పించుకొని ఆ కమిషన్ నివేదికను మొన్న జరిగిన క్యాబినెట్లో ఆమోదం చేసి ఇప్పుడు ఫిబ్రవరి మార్చి పన్నెండో తారీఖు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో మేము ప్రవేశపెడతామని చెప్పేసి వాళ్ళు ప్రకటించడం జరిగింది. మీరు షమీమ్ అఖ్తర్ కమిషన్ని మళ్ళీ పునఃపరిశీలన చేసి ఎలాంటి సిఫారసులు ప్రభుత్వాన్ని చేసిందనే విషయాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటివరకు బయట పెట్టలేదు.
అంటే మీకు మీకు ఆల్రెడీ అంటే మార్చి పదో తారీఖు ఈరోజు లాస్ట్ డేట్ మీకు ఇచ్చిన అప్డేట్ ప్రకారం, మరి దీనికి సంబంధించి ఏమైనా మీ మీరు ఇచ్చిన నివేదికల ప్రకారం కావచ్చు, మీరు ఇచ్చిన వినతి పత్రాల ప్రకారం కావచ్చు, ఏమైనా అప్డేట్ జరిగిందా? అంటే మీరు అడిగిన గ్రూప్ వన్ గ్రూప్ టూకి సంబంధించి కానీ గ్రూప్ త్రీకి సంబంధించి కానీ కొంతమంది అభ్యంతరం వ్యక్తం చేశారు, కొంతమంది కొన్ని క్యాస్ట్లు అందులో ఇన్వాల్వ్ చేయడం వల్ల. దీనికి సంబంధించి ఏమైనా అప్డేట్ వచ్చిందా? దీనికి సంబంధించి ఏమైనా?
నిజానికి షమీమ్ అఖ్తర్ గారు కమిషన్ గడువు పెంచిన తర్వాత ఏ ఏ కులాలకైతే అభ్యంతరాలు ఉన్నాయో అన్ని కులాలు పోయి షమీం అఖ్తర్ కమిషన్ గారిని కలవడం జరిగింది. అందులో ప్రధానంగా మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఆ గ్రూప్లో ఉన్నటువంటి కులాలు నేతకాని కావచ్చు, హొలియదాసరి కావచ్చు, మిథిలయ్య వాళ్ళు కావచ్చు, మాలదాసరి కావచ్చు, మహర్ కులస్తులు కావచ్చు, ఇంకా మిథిలయ్య వారు కావచ్చు, ఇంకా అనేక కులాలకు సంబంధించిన వాళ్ళు. అలాగే ఇటు మాదిగల నుండి మాంగులు కావచ్చు, డోర్ కమ్యూనిటీ కావచ్చు, మాతం కమ్యూనిటీ కావచ్చు, ఈ కులాలందరూ కలిసి షమీం అఖ్తర్ గారిని కలిసి ఈ రిజర్వేషన్ల కేటాయింపులకు సంబంధించిన విషయాలను పునఃపరిశీలన చేయండి, కులాల కూర్పులో కూడా కొన్ని మార్పులు చేయాలని చెప్పి షమీం అఖ్తర్ గారి కమిషన్కు సూచించడం జరిగింది. అయితే ఇప్పుడు షమీం అఖ్తర్ గారి కమిషన్ ఏ విధమైన సిఫారసులు రెండోసారి చేసి కమిషన్ ప్రభుత్వానికి నివేదిక సమర్పించిందనే విషయాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటివరకు బయటపెట్టలేదు. మొన్న క్యాబినెట్లో తీర్మానం జరిగినట్టుగానే మేము చూసినాం తప్ప క్యాబినెట్లో ఏ అంశాల మీద తీర్మానం చేసిండ్రు, షమీం అఖ్తర్ కమిషన్ యథావిధిగా నివేదిక ఇచ్చిందా లేదైనా మార్పులు చేర్పులు చేసిందన్న విషయం మీద ఇంకా స్పష్టమైన నిర్ణయాన్ని ప్రభుత్వం ఇంకా బయట పెట్టలేదు. షమీం అఖ్తర్ కమిషన్ గారి నివేదిక బయటకు వచ్చిన తర్వాత అందులో ఏ విధమైన విషయాలను పొందుపరచాలనే విషయం స్పష్టంగా బయటపడడానికి అవకాశం ఉంది. అయితే ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఒకవైపు ఎస్సీ వర్గీకరణ ముసాయిదాను క్యాబినెట్లో ఆమోదం చేస్తూనే మరి మార్చి పన్నెండో తారీఖు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ చట్టం తీసుకొస్తామని చెబుతూనే మరోవైపు ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పూర్తి కాకముందే ఉద్యోగాలు భర్తీ చేయడం కోసం రంగం సిద్ధం చేసింది. అందులో భాగంగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా group one, group two, group three, hostel welfare officer అలాగే ఎక్స్టెన్షన్ ఆఫీసర్ సంబంధించినటువంటి పరీక్షల ఫలితాలను విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధపడ్డది. ఇది మాదిగ జాతికి ద్రోహం చేసే చర్య. రేవంత్ రెడ్డి రెండు నాలుకల దూరంతో ఇక్కడ వ్యవహరిస్తున్నాడు, ద్వంద్వ వైఖరిని అవలంబిస్తున్నాడు. మాదిలకు మాదిగలు ఆయన కలిసిన సందర్భంలో మాదిగలకు అనుకూలంగా మాట్లాడుతున్నాడు, తర్వాత మాలలకు కనబడగానే మాలలు కలవగానే వాళ్ళకు అనుకూలంగా నిర్ణయం తీసుకుంటున్నాడు. ఈ ద్వంద్వ వైఖరి రెండు పడవల మీద ప్రయాణం అనే దాన్ని రేవంత్ రెడ్డి బంద్ చేసుకోవాలని ఈ సందర్భంగా మేము స్పష్టంగా హెచ్చరిస్తున్నాం.
అంటే మాలలకి అంత ఇన్ఫ్లుయెన్స్ చేసే పరిస్థితి కనపడతా ఉందా? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కానీ, ఎందుకంటే మాలలు కూడా చెప్తా ఉన్నారు manda krishna అత్యంత దగ్గరలో ఉన్నాడు, ఆయనకే తెలుసు ముందు ఈ నివేదిక ఇచ్చే ముందు కూడా, ఈ వర్గీకరణ చేసే ముందు కూడా ఆయనకే ఫోన్ వెళ్ళింది ఫస్ట్, మాలలు ఎవరికి తెలియదు అంటూ కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో మరి మాదిగల సైడ్ ఉందా లేకపోతే ప్రభుత్వం మాలల సైడ్ ఉందా?
నిజంగా ఒకవేళ అదే నిజమై ఉంటే షమీం అఖ్తర్ కమిషన్ నివేదిక మాదిగలకు మేము కోరుతున్నట్టు అనుకూలంగా వచ్చి ఉండేది కదా మొదటి దశలోనే. ఇప్పుడు మేము రెండోసారి కూడా అందులో అభ్యంతరాలు మేము తెలిపిన తర్వాత అందులో లోపాలు ఉన్నాయి, పౌరపాలు సవరించాలని తెలిపిన తర్వాత కూడా మాకు అనుకూలంగా నివేదిక వస్తే ఇప్పటికే ఆ నివేదికను బయట పెట్టాలి కదా. మరి ఇప్పటికే ఆ నివేదికను ప్రభుత్వం ఎందుకు బయట పెట్టలేదు? పోనీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో మాలల పలుకుబడి అత్యధికంగా ఉన్నది. మొదటిసారి షమీం అఖ్తర్ కమిషన్ ఇచ్చిన నివేదిక మాలలకు అనుకూలంగా వచ్చిన నివేదిక. ఆ మాలలకు అనుకూలంగా వచ్చిన నివేదిక నివేదిక మాలలకు అనుకూలంగా వచ్చిందని చెప్పడానికి అనేక సాక్ష్యాలు ఉన్నాయి. ఉదాహరణకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ అమలు జరిగినప్పుడు ఆరు శాతం రిజర్వేషన్లు మాలలు కేటాయించబడ్డాయి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణ జరిగినప్పుడు కూడా ఆరు శాతం రిజర్వేషన్లు కేటాయించబడ్డాయి. మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాలల జనాభా ఎక్కువ, తెలంగాణలో మాలల జనాభా తక్కువ. మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆరు ఎట్లా వచ్చినాయి, తెలంగాణ రాష్ట్రంలో కూడా యథావిధంగా ఆరు ఎట్లా వస్తాయి? తెలంగాణలో వారి వారి వాటా తగ్గాలి కదా, మరి ఆరు శాతం ఏ విధంగా వచ్చినాయి? గ్రూప్ ఫైవ్లో మా గ్రూప్ త్రీలో మాలా మాల ఉపకులాలకు ఐదు శాతం రిజర్వేషన్ కేటాయించబడ్డాయి. గ్రూప్ వన్లో మన్నే పంబాల కులాలు చేర్చి అక్కడ ఒక శాతం రిజర్వేషన్ కేటాయించబడ్డాయి. అంటే గ్రూప్ వన్లో అనాధికారికంగా ఒక శాతం రిజర్వేషన్ మాలలకే చెందుతున్నాయి. గ్రూప్ త్రీలో ఐదు శాతం రిజర్వేషన్ కూడా మాలలకే చెందుతున్నాయి. తద్వారా ఆరు శాతం రిజర్వేషన్ మాలలకు కేటాయించబడ్డాయి. దీన్ని బట్టి జస్టిస్ షమీమ్ అఖ్తర్ కమిషన్ నివేదిక మాలలకు న్యాయం చేయలేదు, లాభం చేకూర్చింది. ఇప్పుడు జస్టిస్ షమీమ్ అఖ్తర్ కమిషన్ ఇచ్చిన నివేదిక మాలలకు అనుకూలంగా వచ్చిన నివేదిక. మాలలకు అనుకూలంగా ఆ నివేదిక రావడానికి కాంగ్రెస్ ప్రభుత్వం మాలల పెత్తనం ఎక్కువగా ఉంది, మాల ప్రభావం అత్యధికంగా ఉంది. కాబట్టి మాల సామాజిక వర్గం సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, మాల సామాజిక వర్గానికి సంబంధించి ఢిల్లీ నుండి వచ్చిన కొంతమంది ప్రత్యేక దూతలు షమీమ్ అఖ్తర్ కమిషన్ నివేదికను ప్రభావితం చేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రభావితం చేసి వాళ్ళకు అనుకూలంగా నివేదిక వచ్చే విధంగా తయారు చేసుకున్నారు. దానివల్లనే ఇవాళ ఆరు శాతం షేర్ వాళ్ళకు వచ్చింది. ఇది మాలకు లాభం చేకూర్చినటువంటి ఈ నివేదిక. మాలలకు జనాభా ప్రాతిపదికన నాలుగు శాతం కంటే మించవు, లేదా మూడు శాతం కంటే మించవు, మూడు నుండి నాలుగు శాతం మాత్రమే రావాలి. కానీ వాళ్ళకి ఆరు వచ్చిందంటే వాళ్ళకి అదనంగా రెండు శాతం కల్పించి మాలకు షమీమ్ షమీమ్ అఖ్తర్ కమిషన్ నివేదిక లాభం చేకూర్చింది. వాళ్ళ లాభం చేకూర్చడానికి రేవంత్ రెడ్డి అందులో ఏ మార్పు చేయకుండా షమీమ్ అఖ్తర్ కమిషన్ నివేదికను రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆమోదించింది. దాని ద్వారా మాలకు లాభం చేయాలనుకున్నది, మాలకు నష్టం చేయాలనుకున్నది.
అంటే ఇప్పుడు ఈ అసెంబ్లీ సమావేశాల విషయం కూడా మనం మాట్లాడుకుంటే ఇప్పటి వరకు కూడా దీనికి సంబంధించి రిపోర్ట్ ఎక్కడ కూడా బయటికి రాని పరిస్థితి. మరి ఇప్పుడు కూడా రిపోర్ట్ అనౌన్స్ చేయకుండానే అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళనున్న వెళ్ళనున్నట్టుగా తెలుస్తూ ఉంది. మరి దీనికి సంబంధించి నిజంగా అసెంబ్లీ సమావేశాలకు వెళితే రిపోర్టర్ లేకుండా మరి మీరు యాక్సెప్ట్ చేస్తారా దాన్ని?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అసెంబ్లీలో తీసుకొచ్చే ఎస్సీ వర్గీకరణ చట్టం మాదిగలకు నష్టం జరిగే విధంగా ఉంటే మాదిగ సమాజం చూస్తూ ఊరుకోదు. నేను ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్పష్టంగా నేను హెచ్చరిస్తున్నాం, మేము స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు ఎవరు అడిగిన దాన్ని గ్రూప్ వన్ ఫలితాలు మీరు ప్రకటిస్తున్నారు, ఎవరు అడిగిన గ్రూప్ టూ ఫలితాలు ప్రకటిస్తున్నారు, ఎవరు అడిగిన గ్రూప్ త్రీ ఫలితాలు ప్రకటిస్తున్నారు, ఎవరు రోడ్డు ఎక్కిన హాస్టల్ వెల్ఫేర్ ఉద్యోగాలకు సంబంధించిన ఫలితాలు మీరు విడుదల చేస్తున్నారు, ఎవరు అడిగిన ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఫలితాలు విడుదల చేస్తున్నారు. ఇప్పుడు నాకు ఉద్యోగ ఫలితాలు ఇవ్వండి, ఉద్యోగ నియామకాలు చేయాలని ఏ విద్యార్థులు ఏ నిరుద్యోగులు రోడ్డు మీదకి రాలేదు కదా. అయినా సరే పని కట్టుకొని ఇవాళ పరీక్ష ఫలితాలు అకస్మాత్తుగా అత్యవసరంగా విడుదల చేయాల్సిన అవసరం ఏమున్నది? ఇది దీంట్లో ప్రధానంగా ప్రత్యేక కుట్ర దాగి ఉన్నది. ఇప్పుడు వస్తున్నటువంటి group one, group two, group three ఉద్యోగాలన్నీ ఏకపక్షంగా మాలలు కట్టబెట్టాలనే దురుద్దేశంతో, మాలకు లాభం చేకూర్చాలనే ఒక దురుద్దేశంతో, ఒక కుట్రబుద్ధితో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ ఈ పరీక్ష ఫలితాలు విడుదల చేయడం కోసం ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. ఇవాళ రెండు మూడు రోజుల నుండి మాదిగ జాతి manda krishna నాయకత్వంలో స్పష్టంగా ముఖ్యమంత్రి గారికి బహిరంగ లేఖ రాయడం జరిగింది. వారికి మెయిల్ ద్వారా సమాచారం అందించడం జరిగింది. అలాగే టీఎస్పీ చైర్మన్ కూడా మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. నిన్న బహిరంగంగా ప్రకటన కూడా చేయడం జరిగింది. ఇన్ని జరిగే మాదిగ నిరుద్యోగులు ఆవేదనలో ఉంటే, మాదిగ నిరుద్యోగులు అన్యాయానికి గురవుతుంటే కనీసం రేవంత్ రెడ్డి గారు స్పందించకుండా ఈ ఉద్యోగ పరీక్ష ఫలితాల విడుదలను నిలిపివేయకుండా మాదిగ జాతి ద్రోహం చేసే చర్య చేయడం జరుగుతున్నది. దీన్ని పునఃపరిశీలన చేసుకోవాలని చెప్పి సందర్భంగా మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. రేవంత్ రెడ్డి వైఖరి వల్ల, కాంగ్రెస్ పార్టీ వైఖరి వల్ల ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో మెజార్టీ జనాభా అయిన మాదిగలు కాంగ్రెస్ పార్టీకి దూరం జరగడం జరిగింది. అది గత మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్పష్టంగా ఆ ప్రభావం స్పష్టంగా కనబడ్డది. మాదిగలకు కాంగ్రెస్ పార్టీ మీద విశ్వాసం రోజు రోజు సన్నగిల్లుతున్నది. వారు ఆడుతున్న డబుల్ గేమ్ వల్ల, వారు అనుసరిస్తున్న ద్వంద్వ విధానాల వల్ల ఒకవైపు మాదిగలు మచ్చిక చేసుకోవడానికి మాదిగలకు మాటలు చెప్పి మాలలకేమో ఉద్యోగాలు దోచిపెట్టే ఈ చర్య వల్ల మాదిగ జాతి దూరం జరగడం జరిగింది. దాని ఫలితంగానే మొత్తం మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. రేపు రాబోయే రోజుల్లో ఎస్సీ వర్గీకరణ మీద ఇదే డబుల్ గేమ్లు ఆడితే, మాదిగలకు ఉద్యోగాలు దక్కకుండా చేస్తే, ఎస్సీ వర్గీకరణ చట్టంలో మాదిగలకు కేటాయింపులు సరిగ్గా చేయకపోతే, మాదిగలు రావాల్సిన వాటా ఇవ్వకపోతే రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో, నగరపాలక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మట్టి కట్టుక మట్టి కావడం ఖాయమనే విషయం మేము స్పష్టంగా గుర్తు చేస్తున్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏ నిరుద్యోగి మాకు ఉద్యోగాలు కావాలని రోడ్డుకెక్కి ఉద్యోగాల మీద పోరాటం చేసిన సందర్భం లేదు. అయినా రేవంత్ రెడ్డి అకస్మాత్తుగా ఈ ఉద్యోగ ఫలితాలు విడుదల చేయడం వెనుక మాల లబ్ధి చేర్చే కుట్ర దాగి ఉంది. ఆ కుట్రను మాదిగ జాతి తప్పకుండా ఫేస్ చేస్తుందని చెప్పేసి మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. అసెంబ్లీ సమావేశాల్లో వర్గీకరణ బిల్లు ఆమోదించేంత వరకు, వర్గీకరణ అమల్లోకి వచ్చేంత వరకు అన్ని రకాల ఉద్యోగ పరీక్ష ఫలితాలు నిలిపేయాలని మాదిగ జాతి రేవంత్ రెడ్డి ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది.
కానీ నిలిపివేసే పరిస్థితి కనపడట్లేదు. ఈరోజు మీరు నిరాహార దీక్ష కూడా చేస్తూ ఉన్నారు, కానీ ఈ రోజే ఫలితాల అనౌన్స్మెంట్ కూడా ఉంది. మరి అంటే నిలిపివేసే పరిస్థితి కనపడట్లేదు కదా ఇక్కడ.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం కనుక ఇదే విధానం కొనసాగిస్తే మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉద్యమ బాటలోకి వస్తాం. ఈరోజు నిన్న ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో, అన్ని జిల్లాల్లో పెద్ద ఎత్తున నిరాహార దీక్షలు జరుగుతున్నాయి. ఈ దీక్షల ప్రభావానికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం దిగి వచ్చి ఈ ఫలితాన్ని నిలిపివేస్తానని మేము భావిస్తున్నాం. అయినా సరే మొండికేసి గ్రూప్ వన్ ఫలితాలు, గ్రూప్ టూ ఫలితాలు, గ్రూప్ త్రీ ఫలితాలు, మిగతా ఉద్యోగ పరీక్ష ఫలితాలు కనుక విడ విడుదల చేయడం కోసమే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు వస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద తెలంగాణ రాష్ట్రంలో భారీ ఉద్యమం జరగడం ఖాయం. ఆ ప్రభుత్వాన్ని కూల్చివేసే శక్తి కూడా మాదిగ జాతికి ఉన్నది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మాదిగ సమాజానికి దూరమైంది. ఇవి మాదిగ జాతికి అన్యాయం చేసే చర్యలు మానుకోకపోతే భవిష్యత్తు రోజుల్లో తగిన రాజకీయ మూల్యం రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేయక తప్పదని మేము స్పష్టంగా హెచ్చరిస్తున్నాం. అందుకు అనుగుణంగా ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనుసరించే విధానాల మీద మేము ఓపికతో శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఉద్యమం చేస్తున్నాం. ఈ ఉద్యమాన్ని భవిష్యత్తు రోజుల్లో మరింత తీవ్ర రూపం దాల్చే విధంగా ముందు తీసుకెళ్తాం.
Right, thank you thank you.